హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈ రోజు మీ ముందుకి ఎక్సెంట్ తీసుకొచ్చాండి. హ్యుందాయ్ ఎక్సెంట్ 2017 మోడల్ SX. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Vehicle డీటెయిల్స్లో వచ్చేసరికి Hyundai Xcent diesel version SX 2017 model అండి. ఒక్కసారి చూడండి, వెహికల్ బంపర్ పెయింట్ అయిందండి. మిగిలిందంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. వెహికల్ వచ్చేసరికి ఎలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు 95% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ పెయింట్ అయింది. ఎక్కడ స్క్రాచెస్ లేవు. వెహికల్ అంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. వెహికల్ మొత్తం వచ్చేసరికి నీట్గా చూడొచ్చు. వెహికల్ మొత్తం ఇంటీరియర్ కూడా చూడొచ్చు. డబుల్ డాష్ బోర్డ్ వస్తుంది. నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్. ఎలాయ్ వీల్స్ అండి. టైర్ 90% వరకు ఉన్నాయి. 99, 95% వరకు టైర్లు ఉంటాయండి. ఒరిజినల్ పెయింట్ ఉందండి. అంతా మొత్తం ఒరిజినల్ పెయింట్ ఉంది. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. HR 51 NOC వస్తుందండి. ఇది ప్రాబ్లం అయితే ఏమీ లేదు. HR 51కి కంపెనీ నుంచి వచ్చిన ఎలాయ్ వీల్స్ వస్తాయండి ఇందులో. అలాగే సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. టాప్ ఎండ్ మోడల్ వస్తుందండి ఇందులో. SX 2017 model. ఎక్కడ స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఎక్కడ ఏమీ లేదండి. వెహికల్ మొత్తం నీట్గా ఉంది. అంతా చూడొచ్చు. వెహికల్ వచ్చేసరికి 1 రూపీ కూడా వెహికల్కి ఏమీ వర్క్ లేదండి. No need to spend single coin. Ready to drive vehicle అండి. 4 పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. 4 పవర్ విండోస్ వస్తుంది. Side mirrors, electronic adjustment side mirrors ఉంటుంది. ఏసీ ఉంటుంది. 79,000 తిరిగిందండి. కాక్పిట్లోకి వచ్చేసరికి నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఎల్ఈడి సిస్టమ్ ఇది కస్టమర్ వేయించుకుంది. రివర్స్ కెమెరా, సీట్ కవర్లు కూడా నీట్గానే ఉన్నాయండి. Manual transmission, 1.1 diesel engine, manual transmission ఇది. 1.1 ఇంజిన్ వస్తుంది డీజిల్. ఆల్మోస్ట్ ఇది 22 నుంచి 24 వరకు మైలేజ్ వస్తుందండి వెహికల్. ఏసీ, సీట్ కవర్స్ డ్రైవర్ సీట్ కవర్ కొంచెం మార్చుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే డ్రైవర్ సీట్ కవర్ కొంచెం నలిగింది. ఇది కొంచెం మార్చవలసిన పరిస్థితి, మార్చాలి కంపల్సరీ. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. డ్రైవర్ సీట్ కవర్లు కొంచెం మార్చుకోవాల్సింది. ఇది ఒక్కటే కొంచెం డ్యామేజ్ అయింది, మిగిలిందంతా ఓవరాల్గా ఓకే ఉంది వెహికల్. ఇంజిన్ రూమ్ కూడా నీట్గానే ఉందండి.
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేలోకి 2,90,000 నెగోషియబుల్ ప్రైస్ అండి.
మీకు విండ్షీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన విండ్షీల్డ్ ఉంది, ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. జస్ట్ ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయ్యింది. ఇంజిన్ రూమ్ చూద్దాం. ఇంజిన్ రూమ్ కూడా నీట్గానే ఉందండి, ఎక్కడ ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు, రస్టింగ్ లేదండి. అండర్ బాడీ కూడా నీట్గా ఉంది. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయండి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్ వచ్చేసరికి ఫుల్ పేమెంట్ కట్టాలండి. ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ కట్టి డెలివరీ తీసుకోవాలి హెచ్ఆర్ ఢిల్లీ వెహికల్స్కి. హెచ్ఆర్ ఢిల్లీ మోస్ట్లీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదండి, నీట్గా ఉంది వెహికల్. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కూడా లేదండి. ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 1.1 డీజిల్ ఇంజిన్ వస్తుందండి ఇది. 1.1 diesel engine almost 20 to 24 వరకు మైలేజ్ వస్తుంది. 3 సిలిండర్ ఇంజిన్ వస్తుంది ఇది. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో వచ్చే ఉంది వెహికల్. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అండి. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను ఇస్తానండి. రస్టింగ్ వెహికల్స్ అటువంటి నా దగ్గర.